ఈ రోజు మన నెల్లూరు నందు ప్రసిద్ధిగాంచిన AR కిడ్నీ హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ వర్క్ షాప్. ఈ వర్క్ షాప్ కొరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ స్టేట్స్ నుంచి ప్రముఖ యూరాలజిస్టులు హాజరు కావడం జరిగింది. ఈ వర్క్ షాప్ నందు వారి యొక్క నాలెడ్జ్ షేరింగ్ మరియు లాప్రోస్కోపిక్ టెక్నిక్స్ అప్డేట్ కోరడం జరిగింది. ఇలాంటి వర్క్ షాప్ వల్ల యూరాలజిస్టులు కాన్ఫిడెన్స్ మరియు నాలెడ్జ్ మెరుగుపరుచుకోవడానికి దోహదపడింది. ఈ లాప్రోస్కోపిక్ వర్క్ షాప్ AR కిడ్నీ హాస్పిటల్లో నెల్లూరు యూరాలజీ సొసైటీ చే నిర్వహించడం జరిగింది. ఈ వర్క్ షాప్ లో డాక్టర్ మల్లికార్జున రెడ్డి మరియు డాక్టర్ భాస్కర్ రెడ్డి వారి యొక్క అనుభవంతో మెలకువలు అందించారు. AR కిడ్నీ హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ వర్క్ షాప్ ను గౌరవనీయ మంత్రివర్యులు డాక్టర్ పి నారాయణ గారిచే ప్రారంభించబడింది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి guests of honour Doctor Z Sivaprasad, Doctor Ashok, Doctor Amarender Reddy మరియు ఆంధ్ర, తెలంగాణ స్టేట్స్ నుంచి వచ్చిన యూరాలజిస్టులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వెంకట్రాంపురం, నెల్లూరు నందు లైవ్ ఆపరేటివ్ వర్క్షాప్ జరుగుతుంది. ఈ వర్క్షాప్లో రాయలసీమ నుంచి పలువురు urologist, surgeons and experienced doctors అందరూ పాల్గొంటున్నారు. ఈ ఆపరేషన్ డాక్టర్ మల్లికార్జున రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి, డాక్టర్ విష్ణుప్రసాద్ రెడ్డి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వచ్చిన డాక్టర్లందరూ పలు విధమైనటువంటి లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్ చూసి, తద్వారా నేర్చుకుని, అందరూ వైద్యులు తమ విజ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి డాక్టర్స్కి అలాగే
కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. క్లిష్టమైనటువంటి కేసెస్ పెట్టుకుని ఈరోజు డాక్టర్ మల్లికార్జున రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి లాంటి ఎక్స్పీరియన్స్ సర్జన్స్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నుంచి యూరాలజిస్ట్ వచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల నాలెడ్జ్, స్కిల్స్ భావితరాలకు అందించడానికి ఫ్యాకల్టీ ఇంప్రూవ్ చేసుకోవడానికి అండ్ ప్రొఫెషనల్ రోబోటిక్ సర్జన్స్ ప్రొఫెషనల్
వీటన్నింటినీ
పెట్టుకోవాలంటే human touch, knowledge and skills, knowledge ద్వారా రోగులకు మనం ఎంత
విధంగా
I congratulate all the participants of this workshop. Thank you so much.
Freeze pouncing sealing materials, dehydrated amniotic membrane and fibrin glue. Mauritius fat flap anchoring can be used in mid to distal vaginal fistula. The labia useful source of blood vascularization. An incision is made over into the labia. The graft is carefully pulled through the tunnel to the area needed for suture, and hemostasis of the ground side is vertical, and then skin and submucosal vaginal incisions are closed. As you can see in the diagram, this is the Mauritius fat pad is taken on from the labia. It is tunneled submucosal.
Is entrepreneur. తను పాలిటిక్స్ లేకి రాకముందు నుంచి కూడా తన తరఫున ఉన్న వ్యక్తుల గురించి తను పడే ఆవేదన, వాళ్ళ గురించి తను పడే ఆలోచన, తన చుట్టూ ఇంతమంది వ్యక్తులు శివప్రసాద్ చుట్టూ ఉన్న provide all sorts of.
Ramesh, ఇతర డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీ మెంబర్లందరూ కూడా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. వర్క్షాప్, లైవ్ వర్క్షాప్, tough cases పెట్టుకొని చేయటం చాలా మంచి కార్యక్రమం. ఇటువంటి కంటిన్యూస్గా మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఉండాలి. ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉండాలి.